నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. తెలుగు భాషకు గండి కొట్టే, తెలుగు భాషను భవిష్యత్తు తరాల పిల్లలకు రాకుండా లేకుండా చేసే రెండు కీలకమైన పరిణామాలు ఈ మధ్య కాలంలో తెలంగాణలో జరిగాయి. వాటిలో మొట్టమొదటి పరిణామము మీకు బాగా అర్థం కావాలి అంటే ఏప్రిల్ 5వ తేదీన హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ లో జరిగిన ఈ ధర్నా విజువల్స్ చూడండి, అదేంటో అర్థమైపోతుంది.
From class 1 to class 8, we have been Hindi. We have been learning Hindi from step by step. And this Telugu might affect our grades. So I kindly request the government to please resolve our problems and give us the freedom to choose our language.
చూశారు కదా, తెలుగు గడ్డ మీద నిలబడి తెలుగులో నినాదాలు చేస్తూ తెలుగు మాకొద్దు, మా పిల్లల మీద తెలుగు రుద్దకండి అని చెప్పి విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఇలా ధర్నా చేశారు.
పట్టుబట్టి ఇదే నేర్చుకోవాలి, ఇదే చేయాలి అని ఎలా చెప్పగలుగుతాం? మనకు ఆ హక్కు లేదు. మనం సిబిఎస్ఈ స్కూల్స్ ఎంచుకున్నదే దీనికోసం. మన పిల్లలు భవిష్యత్తులో ముందుకు వెళ్ళి ఏం చెయ్యాలి, ఎక్కడుంటారు, ఏ భాష నేర్చుకుంటే వాళ్ళకి అది తోడవుతుంది, వాళ్ళకి అది ఒక మాధ్యమంగా ఉంటుంది. హిందీ నేర్చుకుంటే, తెలుగు నేర్చుకుంటే అది వాళ్ళ ఇష్టము, వాళ్ళపై వదిలేయండి ఆ నిర్ణయాన్ని. అంతేకాని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని ఫోర్స్ చేయటానికి వీలు లేదు.
ఇలాంటి ధర్నాల్ని మనము తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ కనీసం ఊహించగలమా?
పక్క రాష్ట్రాల వారు భాష భాష అని చచ్చిపోతుంటే మీరు తెలుగు చచ్చిపోవాలనుకుంటున్నారు. తెలుగు అంటే 35 మార్కులు ముక్కి మూలిగి తెచ్చుకోవటం కాదురా, అది మనం అమ్మతో మన బాధల్ని ఆనందాల్ని పంచుకునే వారధి.
నటుడు జూనియర్ ఎన్టీఆర్ ఆ మధ్య జపాన్ పర్యటనకి వెళ్ళినప్పుడు ఒక జపాన్ మహిళ ఎన్టీఆర్కు ఏం చెప్పారో, తన బుక్లో ఏం చూపించారో ఒక్కసారి చూడండి.
అన్న, నేను ఆర్ఆర్ఆర్ చూసిన తర్వాత తెలుగు నేర్చుకున్నాను. నేను మతో మసాలాని నేను 2 సంవత్సరాల ముందు ఇది పుస్తకం రాసాను. Amazon sales number 2. Thank you for.
Japan మహిళ తెలుగులో అంత చక్కగా మాట్లాడడం చూసి ఆశ్చర్యపోయిన ఎన్టీఆర్ ఆ వీడియోని ఎక్స్లో ఇలా షేర్ చేసి మన భాష ప్రపంచాన్ని చుట్టేస్తోంది అని చెప్పి గర్వంగా చెప్పారు. బీజేపీ పాలనలో ఉన్న మహారాష్ట్రలో ముంబైలో మేము హిందువులమైనా సరే హిందీ భాష మాకు వద్దు, మా మీద హిందీని రుద్దకండి అని చెప్పి ఎంత ధైర్యంగా ఇంత భారీ ఫ్లెక్సీ పెట్టారో ఒక్కసారి చూడండి. ఇది 1 నుంచి 5వ తరగతి వరకు మూడో భాషగా హిందీని కంపల్సరీ చేస్తూ ఆ మధ్య బీజేపీ ఫడ్నవీస్ ప్రభుత్వము ఉత్తర్వులు ఇస్తే ఇలా తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వచ్చింది. చివరికి ఆ ఉత్తర్వుల్ని మహారాష్ట్ర బీజేపీ గవర్నమెంట్ వెనక్కి తీసుకుంది. బీజేపీ పాలన కింద ఉన్న మహారాష్ట్రలో హిందీని పక్కన పెట్టి మరి మరాఠీని ప్రోత్సహిస్తుంటే, కాంగ్రెస్ పాలన ఉన్న తెలంగాణలో హిందీని సంస్కృతాన్ని ఇంకెంత దూరం పెట్టాలి, తెలుగుని ఇంకెంత దగ్గరికి తీసుకుని ప్రోత్సహించాలి? కానీ తెలంగాణలో తెలుగు వద్దు సంస్కృతమే ముద్దు అని చెప్పి పేరెంట్స్ ధర్నాలు చేస్తున్నారు.
మా పాప ఇప్పుడు ఎంబీఏ చదువుతోంది. తను ప్రత్యక్షంగా రోజు రోజు అక్కడ ఉండే పిల్లలు ఇలా భాషకి కట్టుబడి ఉండటం మూలాన ఎన్ని అడ్డంకులు అవాంతరాలు ఎదురవుతున్నారో తను నాకు రోజు చెప్తూ ఉంటుంది. ఇలాంటివన్నీ మనము పరిగణలోకి తీసుకొని మన నిర్ణయాన్ని అమలు చేయాలి. అంతేకాని మనకి ఎటువంటి హక్కు లేదు వాళ్ళ మీద ఇదే నేర్చుకోవాలి చెయ్యాలి అని లేదు.
నేను చెప్పిన ఇంకో రెండో కీలక పరిణామం ఏంటో తెలుసా? తెలంగాణ గవర్నమెంట్ ఇంటర్మీడియట్లో తెలుగుకి ఆప్షనల్గా సంస్కృతాన్ని, సాంస్క్రిట్ని తీసుకోవాలి అని చెప్పే ప్రపోజల్ పెట్టింది అనే ఆందోళనలు ఈ మధ్య కాలంలో ఎక్కువయ్యాయి. అంటే ఇప్పుడు తెలుగు తీసుకుంటున్నారు కదా, ఆ ప్లేస్లో Sanskrit తీసుకోవచ్చు అన్ని గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్లో అనేది ఆ ప్రపోజలు. అది గనక అమలైతే తెలుగుకి ఇంకా శాశ్వతంగా భవిష్యత్తు తరాలకి సమాధి కట్టేసినట్లే. దాని పరిణామాలు మామూలుగా ఉండవు. అవన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. ఖచ్చితంగా ఇది పెద్ద ఎత్తున జరగాల్సిన చర్చ. ఏపీ తెలంగాణలోనే కాదు, ప్రపంచ నలుమూలల ఎక్కడైతే తెలుగు వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ ఈ విషయం ఖచ్చితంగా చేరి తీరాలి. ఎందుకంటే అంత ప్రమాదకరమైన పరిస్థితిలో ఈరోజు తెలుగు ఉంది కాబట్టి తెలుగు భాషని కూనీ చేస్తున్న విధానాల మీద ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా స్పందించాలి, మాట్లాడాలి, దాని మీద ఆలోచించాలి. కాబట్టి ఈ వీడియోను ముందుగా ఎక్కువ మందికి చేరేలాగా లైక్ చేయండి, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఇప్పటిదాకా మీరు ఈ ఛానల్ని ఎప్పుడు చూడకపోతే, సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో ప్రజలకి అవసరం లేని వార్తలు ఎప్పుడూ రావు, ప్రజలకు ఖచ్చితంగా తెలుసుకోవాల్సినవే వస్తాయి. కాబట్టి మీరు ఈ ఛానల్కి చేసే సబ్స్క్రిప్షన్ ఎప్పుడూ వృధా పోదు. ఇప్పుడు మనకు మాతృభాష మాత్రమే వచ్చినా కూడా ప్రపంచం మొత్తాన్ని చుట్టి రావచ్చు. ఏ భాష అయినా సరే మన మాతృభాషలోకి మార్చేసే టూల్స్ చాలా వచ్చేసాయి. గూగుల్ లెన్స్ ఒకసారి ఓపెన్ చేసి కొరియన్ భాషను కూడా మనం ఈజీగా తెలుగులోకి మార్చుకొని చదువుకోవచ్చు. భాష అనే బ్యారియర్స్ అసలు లేవు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా. అలాగే మీరు ఎప్పుడైనా తెలుగులో గ్రోకు, చాట్ జీపీటీ వాడుతూ ఉండుంటే వాటి రెస్పాన్స్ చూసి ఖచ్చితంగా ఆశ్చర్యపోయి ఉంటారు, ఇంత అద్భుతంగా నా భాషలో సమాధానాలు ఇస్తున్నాయి ఏంటి అని చెప్పి. వాడకపోతే ఇప్పుడే ఒకసారి చెక్ చేసి చూడండి. అంతేకాదు ఏఐ టూల్స్ నిగూఢమైన భావాలతో రాసిన కవితలను కూడా చాలా సులభంగా పిల్లలకు కూడా అర్థమయ్యేలాగా అరటిపండు ఒలిచి పెట్టినంత ఈజీగా వాటిని విశ్లేషించి మరీ మనకు చెప్పేస్తున్నాయి. న్యాయపతి శ్రీనివాస్ అనే ఒక తెలుగు కవి తను రాసిన కవితని గ్రోక్ ఇచ్చి దీన్ని విశ్లేషించు అని చెప్తే ఎంత అద్భుతంగా విశ్లేషించిందో ఒక్కసారి హోల్డ్ చేసి చూడండి స్క్రీన్ని. అంటే మన మాతృభాష మనం నేర్చుకుంటే, ఇంటర్నెట్లో మన భాష గురించి ఎక్కువగా సమాచారం ఉంటే ఏఐ టూల్స్ కూడా మన భాషను నేర్చుకుని మనకే పాఠాలు చెప్తాయి. సో మన భాషను మనమే పక్కన పెట్టేస్తే భవిష్యత్తు తరాలు ఇంకెందుకు ముందుకు తీసుకెళ్తాయి? ఇంటర్నెట్లో భాషకు సంబంధించి విస్తృతమైన సమాచారం ఎందుకు అందుబాటులో ఉంటుంది? యూట్యూబ్, ఎక్స్, ఫేస్బుక్ ఇలా ఏ సోషల్ మీడియాలోకి వెళ్ళినా కూడా ఆ పోస్టుల్ని తెలుగులోనే మనం చదువుకునేలాగా ఆప్షన్స్ ఇచ్చాయి. అలాంటిది తెలుగు రాష్ట్రాల్లో తెలుగు క్రమంగా ఆప్షన్స్ లో కూడా లేకుండా పోతుంది. టెక్నాలజీతో మనల్ని మనం అప్గ్రేడ్ చేసుకోవాలి అంటే, మోడర్న్ మనుషులుగా మనం ముందుకెళ్ళాలి అంటే మాతృభాషను పక్కన పెట్టేయాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు, అసలు సంబంధమే లేదు. టెక్నాలజీని ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో అప్డేట్ అవ్వాల్సిందే ఈ తరంలో అయితే. ఈ మధ్య సోషల్ మీడియాలో గిబ్లీ స్టైల్ ఏఐ ఇమేజెస్ విపరీతంగా ట్రెండ్ అవుతున్నాయి కదా, మన ఇమేజెస్ ని కూడా మనం గిబ్లీలోకి మార్చుకొని చూసుకొని ఉంటాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పవర్ అది. ఏ డిగ్రీ లేకపోయినా పర్లేదు, టెక్నాలజీని ఎప్పటికప్పుడు నేర్చుకోవాలి అనే తపనుంటే చాలు ఏఐ గురించి లోతుగా తెలుసుకోవాలి అనే ఆసక్తి ఉంటే చాలు, ఈ రోజుల్లో బోలెడు అవకాశాలు పుట్టుకొస్తున్నాయి. అలాంటి ఏఐ టూల్స్ గురించి ఫ్రీగా నేర్చుకునే అవకాశం ఈ వీడియో ఇస్తుంది. ఈ వీడియో కింద పోస్ట్ చేసిన లింక్ ద్వారా రిజిస్టర్ చేసుకుంటే ఫస్ట్ 1000 మందికి 3 గంటల free hands on AI training programme అందుబాటులోకి వస్తుంది. ఒక్క రూపాయి కూడా మీరు కట్టక్కర్లేదు. ఈ ఏఐ ట్రైనింగ్ ద్వారా data analysis, business strategies, content creation, personal branding ఇవన్నీ కూడా నేర్చుకోవచ్చు. మీ ఫీల్డ్ ఏదైనా కావచ్చు, sales, marketing, finance, technical, non technical, self employees, content creator, freelancer or business, ఎవరికైనా సరే ఇది ఉపయోగపడుతుంది. ఆసక్తి ఉన్న వాళ్ళంతా కూడా రిజిస్టర్ చేసుకోండి. లింక్ని నేను డిస్క్రిప్షన్లోనే కాకుండా ఫస్ట్ కామెంట్లో కూడా పిన్ చేసి పెట్టాను. ఈ ఇన్ఫర్మేషన్ అవసరమైన వాళ్ళకి మస్ట్గా షేర్ చేయండి. మళ్ళీ మనం టాపిక్లోకి వెళ్తే annual status of educational report ASER ప్రకారము రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ 8వ తరగతి చదివే పిల్లల్లో సగం మంది కూడా కనీసం 2వ తరగతి తెలుగు పుస్తకాలు కూడా చదవలేకపోతున్నారు. ఈ స్టడీ ప్రకారము 56% మంది పిల్లలు మాత్రమే సెకండ్ క్లాస్ బుక్స్ చదవగలిగారు. ఇది ఎంత సిగ్గుచేటు! ఇలాంటి పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని తెలంగాణ పాఠశాలల్లో 1వ క్లాస్ నుంచి 10వ క్లాస్ దాకా తెలుగు భాషను కంపల్సరీ చేస్తూ ఈ ఇయర్ ఫిబ్రవరి 26వ తేదీన తెలంగాణ ప్రభుత్వం ఒక జీవో జారీ చేసింది. 2025-26 ఎడ్యుకేషనల్ ఇయర్లో సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఐబీ సిలబస్ అంటే మొత్తం పిల్లలందరూ కూడా ఖచ్చితంగా తెలుగును ఒక సబ్జెక్టుగా కంపల్సరీ నేర్చుకోవాల్సిందే అనేది ఆ నిర్ణయం. తెలుగు భాషను కాపాడే ఈ నిర్ణయాన్ని ప్రతి ఒక్కరూ ఆహ్వానించాలి. ఇది చాలా గొప్ప నిర్ణయం. మాతృభాషను కాపాడే ఈ గొప్ప నిర్ణయం తీసుకున్న 2 నెలల్లో తెలుగు భాషకు తూట్లు పొడిచే ఇంకో ప్రపోజల్ తెర మీదకి వచ్చింది తెలంగాణలో. అదే ఇంటర్లో తెలుగుకు ఆప్షనల్గా సంస్కృతాన్ని తీసుకుని వచ్చే ప్రపోజల్. వచ్చే విద్యా సంవత్సరం నుంచి తెలంగాణలో ఉన్న 500కు పైగా ప్రభుత్వ ఇంటర్ కాలేజీల్లో సెకండ్ లాంగ్వేజ్గా తెలుగుకు బదులుగా సంస్కృతాన్ని కూడా ఆప్షనల్గా తీసుకునే అవకాశం ఇవ్వాలి అని చెప్పి సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకున్నారు అనేది కొంతకాలంగా జరుగుతున్న ఒక చర్చ. అందులో భాగంగానే సంస్కృతం టీచర్లని రిక్రూట్ చేసుకోవాలి, ఆ వివరాలు పంపించండి అని చెప్పి అన్ని జూనియర్ కాలేజీలకి ఒక సర్క్యులర్ వెళ్ళింది. ఆ సర్క్యులర్ మీద తెలుగు భాషాభిమానులు, సాహితీవేత్తలు బగ్గుమంటున్నారు. ఈ ప్రతిపాదనను వెనక్కి తీసుకోవాలి అని చెప్పి డిమాండ్లు వెల్లువెత్తాయి. మాజీ ఉపరాష్ట్రపతి, బీజేపీ అగ్రనేత వెంకయ్యనాయుడు తెలుగు వాళ్ళకి మాతృభాషను దూరం చేయొద్దు అని చెప్పి ఎక్స్లో ఇలా పోస్ట్ చేశారు. ఆయన గతంలో కూడా చాలాసార్లు తెలుగు గురించి మాట్లాడారు.
రాష్ట్ర ప్రభుత్వాలు ప్రాథమిక విద్యలో మాతృభాషను నిబంధనగా చేర్చాల్సి ఉంది. పరిపాలనలో తెలుగు భాషను ప్రోత్సహించాల్సి ఉంది. తెలుగులో మాట్లాడితేనే మనకు గుర్తింపు వస్తుంది. అమ్మ ఒడిలో, చదువుల బడిలో, బ్రతుకు మడిలో, సంస్కారపు గుడిలో, గుండె తడిలో తెలుగు నుడి మన పలుకుల సడి.
అసలు ఇంటర్లో Sanskrit పెట్టాలి అనే ఈ ఇష్యూ అంతా ఎక్కడ మొదలైంది అంటే గవర్నమెంట్ దీని మీద పూర్తి నిర్ణయం తీసుకోలేదు ఇంకా. అయితే ఏప్రిల్ 8వ తేదీన తెలంగాణ ఇంటర్ బోర్డులో ఉండే Warangal regional joint director Jayaprabha bai అనే ఒక ఉమెన్ ఆఫీసరు, ఆమె ఇచ్చిన ఒక సర్క్యులరే ఇప్పుడు ఈ మొత్తం అలజడికి కారణము. జయప్రభాబాయి వల్లే ఈ గందరగోళము అని చెప్పి ప్రభుత్వం అలాంటి నిర్ణయం ఇంకా తీసుకోలేదు అని చెప్పి ఆంధ్రజ్యోతి పత్రిక ఒక కథనాన్ని ప్రచురించింది. ఏప్రిల్ 25వ తేదీన ఇంటర్ బోర్డు స్పందించింది దీని మీద. తెలుగు పట్ల మాకు అపారమైన గౌరవం ఉంది, అభిమానం ఉంది, తెలుగును నిలబెట్టడానికి మేము మా వంతు ప్రయత్నం చేస్తాము అని చెప్పి ప్రకటించారు. అయితే ఆంధ్రజ్యోతి ఆమె పేరును బయటపెట్టిన తర్వాత ఆ జయప్రభాబాయి కూడా నాకేమీ సంస్కృతాన్ని ప్రోత్సహించాలి లేదా ప్రత్యేకంగా ప్రోత్సహించాలి అనే ఉద్దేశం లేదు, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎంపిక చేసిన 10 సంస్కృత పోస్టుల భర్తీ కోసమే కాలేజీల నుంచి అంతర్గతంగా సమాచారం కోరాము అని చెప్పి వివరణ ఇచ్చారు. అయితే ఆ వివరణ పచ్చి అబద్ధము అని చెప్పి ఆమె చెప్తున్న 10 టీఎస్పీఎస్సీ సంస్కృత పోస్టులు ఎప్పుడో భర్తీ అయిపోయాయని చెప్పి కూడా ఆంధ్రజ్యోతి పత్రిక ఆమె వివరణకు కౌంటర్ ఇచ్చారు. ఇదంతా చూస్తే పనిగట్టుకునే ఎవరైనా డెసిషన్ మేకింగ్ స్థాయిలో ఉన్నవాళ్ళు సంస్కృతం లెక్చరర్లను పెంచి పోషించడానికి, వాళ్లకు ఉపాధి కల్పించడానికి తెలుగు పీక నొక్కే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారా అని చెప్పి తెలుగు అభిమానులు, తెలుగు పండితులు అనుమానిస్తున్నారు. ప్రస్తుతానికైతే తెలుగు భాష ఉనికిలో ఉండేది ఎక్కడ అంటే కేవలం ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో మాత్రమే. వాళ్ళు మాత్రమే అక్కడ తెలుగు చదువుతున్నారు. వాళ్ళు డిగ్రీకి వెళ్ళినా కూడా తెలుగు తీసుకుంటున్నారు, అక్కడ కూడా చదువుతున్నారు. అక్కడ తెలుగు భాష మీద వాళ్ళకి ప్రేమ పెరిగితే ఆ తర్వాత వాళ్ళు పీజీలు కూడా తెలుగులో చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా తెలంగాణ గవర్నమెంట్ దీని మీద స్పష్టమైన ప్రకటన చేయాలి. ఇక్కడ సంస్కృత భాషని తక్కువ చేయడం అనేది నా ఉద్దేశం అస్సలు కాదు. కానీ సంస్కృతం నేర్చుకోవాలి అని ఉన్నా కూడా లిపి లేని కారణంగా నేర్చుకునే అవకాశమే లేకపోయినా కూడా సంస్కృతంలో 100కి 100 మార్కులు ఇచ్చే ఈ దిగజారిన విధానాల్ని మనం తప్పుపట్టాలి. 1 నుంచి 10వ క్లాస్ దాకా మన స్కూల్స్లో సంస్కృతం ఏం చెప్పట్లేదు. అయినా సరే ఇంటర్లో సంస్కృతం తీసుకున్నా చాలు, సంస్కృతం సబ్జెక్ట్లో 90 నుంచి 100 దాకా మార్కులు చాలా ఈజీగా అందరికీ వచ్చేస్తున్నాయి. సో సంస్కృతం లెక్చరర్లు అడ్డగోలుగా 100కు 100 మార్కులు వేసేస్తారు కాబట్టి సంస్కృతాన్ని స్కోరింగ్ సబ్జెక్టుగా భావించి, తెలుగుని స్కోర్ తగ్గించే సబ్జెక్టుగా భావించి తెలుగుని పక్కన పెట్టేస్తున్నారు. అందరూ సంస్కృతం తీసుకుంటున్నారు ప్రైవేట్ కాలేజెస్లో. narayana, sri chaithanya లాంటి సోకాల్డ్ కార్పొరేట్ కాలేజెస్ తెలుగుని ఒక అంటరాని సబ్జెక్టుగా, ఒక టైం వేస్ట్ సబ్జెక్టుగా కనీసం టచ్ కూడా చేయట్లేదు. పిల్లలకి కనీసం ఆప్షన్ కూడా ఇవ్వట్లేదు. ఓన్లీ Sanskrit అది మాత్రమే. అందుకే ఇంటర్మీడియట్లో ఆల్మోస్ట్ అన్ని ప్రైవేట్ జూనియర్ కాలేజీల్లోనూ సంస్కృతాన్ని మాత్రమే పిల్లలకి తీసుకోవాల్సిందిగా చెప్తున్నారు. అలా సంస్కృతం లెక్చరర్ల పోస్టులు ఇటు ప్రైవేట్లో, ఇంకా రాబోయే కాలంలో ప్రభుత్వంలో అని అంటున్నారు కదా, ప్రభుత్వంలో పెరిగే అవకాశం ఉంటే తెలుగు నేర్పించే వాళ్ళ సంఖ్య, తెలుగు చదువుకున్న వాళ్ళ సంఖ్య, తెలుగు చదవబోయే వాళ్ళ సంఖ్య క్రమంగా తగ్గుతూ వెళ్ళిపోతుంది. ఇంటర్లో ఓవరాల్ మార్క్స్ చాలా ఇంపార్టెంట్ కదా. ఓవరాల్ మార్క్స్ చూసినప్పుడు తెలుగులో చాలా తక్కువ మార్కులు రావడం వల్ల ఓవరాల్ స్కోరు గవర్నమెంట్ జూనియర్ కాలేజీల్లో తగ్గే పిల్లలకు తగ్గుతోంది. ప్రైవేట్ జూనియర్ కాలేజీల్లో సాంస్క్రిట్లో 100కు 100 మార్కులు పడిపోతాయి కాబట్టి వాళ్ళ ఓవరాల్ స్కోరు అనేది పెరిగిపోతుంది. ఆబ్వియస్గా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లల తల్లిదండ్రులు కూడా మా పిల్లలకు కూడా Sanskrit తీసుకునే ఆప్షన్ ఉంటే ఎంత బాగుంటుంది, అప్పుడు మా పిల్లలకు కూడా 100కు 100 వస్తాయి, ఓవరాల్ స్కోర్ పెరుగుతుంది కదా అని సహజంగానే అనుకుంటారు. ఈ సమస్యకు పరిష్కారం ఏంటి? ఇక్కడ ఎవరికైనా సరే అసలైన పరిష్కారంగా ఈ ప్రైవేట్ స్కూల్స్లో కూడా Sanskrit తీసేసి తెలుగు కంపల్సరీ చెయ్యాలి అనేది ఒక బెస్ట్ ఆప్షన్గా ఉంటుంది. సాంస్క్రిట్ని తీసేసి హిందీ లేదా తెలుగు తీసుకునే ఆప్షన్ ఇస్తే అప్పుడు ఖచ్చితంగా హిందీ కాకుండా తెలుగైనా తీసుకుంటారు. అట్లా కాకుండా స్కోరింగ్ పేరుతో ఇక్కడ మన వాళ్ళకు కూడా, అంటే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో చదివే వాళ్ళకు కూడా తెలుగు Sanskrit ఆప్షన్ ఇస్తే తెలుగుని పూర్తిగా పక్కన పెట్టేసి Sanskrit మాత్రమే తీసుకునే తరము అనేది తయారవుతుంది ఈ డెసిషన్ తీసుకుంటే. ఆ తర్వాత ఇంకా ఒక్క స్టూడెంట్ కూడా, ఒక్కరంటే ఒక్క స్టూడెంట్ కూడా ఇంటర్కి వచ్చిన తర్వాత తెలుగు అనే ఆప్షన్ తీసుకోరు.
ఇంటర్లోనే తీసుకోకపోతే డిగ్రీలో ఏం తీసుకుంటారు, పీజీలో ఏం తీసుకుంటారు? సో అలా తెలుగుకి శాశ్వత సమాధి పడిపోతుంది. అంటే ఓవరాల్గా సిస్టంలోనే తెలుగు మీద విపరీతమైన నిర్లక్ష్యం ఉంది. ఈ మధ్య తెలుగులో గ్రూప్ 1 రాసిన విద్యార్థులకు మార్క్స్ భారీగా తగ్గిపోయాయి. ఇంగ్లీష్లో రాసిన వాళ్ళే మొత్తం టాపర్స్, మొత్తం ర్యాంకులన్నీ వాళ్ళకే వచ్చేసాయి. నేను ఆ వీడియో చేశాను, ఒక్కసారి చూడండి. మన తెలుగు ఎంత తెల్లారిపోతుందో మనకు తెలుస్తుంది. నిజానికి సంస్కృతానికి సొంత లిపే లేదు, దేవనాగరి లిపి. సో దాంట్లో రాయలేరు కాబట్టి ఇంగ్లీష్లో కానీ లేకపోతే తెలుగులో కానీ లేదా హిందీలో కానీ Sanskrit ఎగ్జామ్ అనేది రాయొచ్చు. చిన్నప్పటి నుంచి సాంస్క్రిటే చదవకపోయినా సరే సాంస్క్రిట్లో 100కు 100 మార్కులు ఎలా వచ్చేస్తాయి అసలు? 100కు 100 వచ్చిన విద్యార్థుల్ని పిలిచి అడిగితే వాళ్ళకి నిజంగా సంస్కృతం వచ్చి ఉంటుందా? సంస్కృతం మాట్లాడగలరా లేకపోతే రాయగలరా? సంస్కృతం తీసుకునే ఇంటర్ విద్యార్థులంతా కూడా ఎగ్జామ్ ఎలా రాస్తారో తెలీదా? ఇంగ్లీష్లో రాస్తారు, లేదా తెలుగులో రాస్తారు, లేదా హిందీలో రాస్తారు, అంతేగాని సాంస్క్రిట్లో రాయరు. అంటే నాలుగేవో బట్టి పట్టిస్తారు, ఆ బట్టి పట్టినవి రాస్తే ఫుల్ మార్కులు ఇచ్చేస్తున్నారు. తెలుగులో అలా కుదరదు కదా, అందుకని తెలుగు తీసుకోరు ఎవరు. ఈ వీడియో చూస్తున్న మీలో ఇంటర్మీడియట్లో ఎంతమంది Sanskrit తీసుకున్నారో కామెంట్ చేయండి. అలా Sanskrit తీసుకోమని చెప్పి మీ ప్రైవేట్ కాలేజీల్లో మీకు చెప్పారా? తెలుగు తీసుకునే ఆప్షన్ మీకు ఉన్నిందా లేదా? నిజంగా మీ పిల్లలు కనుక Sanskrit తీసుకుని ఉంటే ఎక్కడైనా సరే ఆ పిల్లలకి Sanskrit అనేది ఉపయోగపడిందా, ఉపయోగపడుతోందా, ఉపయోగపడుతుందా? ఈ విషయాన్ని కూడా చెప్పండి. మీరు చేసే కామెంట్స్ గవర్నమెంట్కి కూడా వెళ్ళొచ్చు. సో గవర్నమెంట్ తీసుకునే డెసిషన్లో మీ కామెంట్స్ కూడా చాలా కీలకంగా మారచ్చు. దయచేసి మీ జెన్యూన్ కామెంట్స్ని ఈ వీడియో కింద పోస్ట్ చేయండి. revanth reddy ప్రభుత్వానికి నిజంగానే తెలుగు భాషను కాపాడాలి అనే ఉద్దేశం కనుక ఉంటే సంస్కృతం స్థానంలో ప్రైవేట్ విద్యార్థులు కూడా తెలుగు భాష చదివేలాగా ఒక గట్టి నిర్ణయం తీసుకోవాలి. మరి కార్పొరేట్ మాఫియా అందుకు ఒప్పుకుంటుందంటే ఖచ్చితంగా అంత తేలిగ్గా అయితే ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్లకు పిల్లల పరిస్థితి అక్కర్లేదు, తెలుగు భాష ఉన్నతి అక్కర్లేదు, తెలుగు భాష బతకడం అంతకంటే అక్కర్లేదు. వాళ్ళకు కావాల్సింది డబ్బులు మాత్రమే. పిల్లల మానసిక స్థితి కూడా అస్సలు ముఖ్యం కాదు. అందుకే సమ్మర్లో కూడా ఏ స్థాయిలో ఈ narayana, sri chaithanya లాంటి కార్పొరేట్ జూనియర్ కాలేజెస్ పిల్లల్ని బ్రిడ్జ్ కోర్సుల పేరుతో తీసుకొని వాళ్ళని ఎంత మానసిక ఒత్తిడికి గురి చేసి బంధించి చదువు చెప్తున్నారో నేను దీనికంటే ముందు వీడియోలో పూర్తి స్థాయిలో ఎక్స్పోజ్ చేశాను. ఒకసారి ఎవరైనా చూడకపోతే ఈ వీడియో ఎండ్లో కూడా దాన్ని ఇస్తాను, మస్ట్గా చూడండి. పేరెంట్స్ ఖచ్చితంగా చూడాల్సిన వీడియో అది. సో కార్పొరేట్ మాఫియాని తెలుగు విషయంలో ఒప్పించడం అంత తేలిక కాదు. కానీ సౌత్లో ఏం జరుగుతోందో ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాలి. తమిళనాడులో, కర్ణాటకలో భాషా ఉద్యమాలు జరుగుతున్నాయి. అక్కడ తమిళనాడులో ముఖ్యంగా వేరే భాషనే ఎంకరేజ్ చేయట్లేదు. ఇక్కడ మనం ఉన్న తెలుగును కూడా కాపాడుకోకపోతే ఎట్లా? ప్రైవేట్ కాలేజెస్లో ఈరోజు లక్షల మంది చదువుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళంతా తెలుగుకు దూరం అయిపోతే ఏం పర్లేదా? వాళ్ళే కదా రేపు భవిష్యత్తు. సో వాళ్ళ తరతరాలు వాళ్ళు తెలుగు ఏం చదువుతారు ఆ తర్వాత? కాబట్టి అందరూ తెలుగు చదివేలాగా చేయాల్సిన నిర్ణయం గవర్నమెంట్ తీసుకోవాలి. ఇప్పుడు హిందీ, బెంగాలీ, మరాఠీ తర్వాత తెలుగే ఎక్కువ మంది మాట్లాడే భాష మన దేశంలో. 2011 జనాభా లెక్కల ప్రకారం మన దేశంలో 8 కోట్ల 10 లక్షల మంది తెలుగు మాట్లాడే వాళ్ళు ఉంటే ఇప్పుడు ఆ సంఖ్య 13 కోట్లకు పెరుగుంటుంది. దక్షిణాదిలో తెలుగు మాట్లాడే వాళ్ళే ఎక్కువ. ప్రపంచవ్యాప్తంగా 15 కోట్ల మందికి పైగా తెలుగు మాట్లాడుతున్నారు. అమెరికాలో ఇంగ్లీష్ తర్వాత తెలుగే ఎక్కువ మంది మాట్లాడతారు. ఆర్ఆర్ఆర్ మూవీ అంతర్జాతీయ స్థాయిలో తెలుగు సత్తా చాటడానికి కారణం ఏంటి? అచ్చ తెలుగు నాటు నాటు పాట, ఆ తెలుగు పదాల్లో ఉండే ఒక మ్యాజిక్. ప్రపంచంలో ఉండే చాలా దేశాల వాళ్ళు మన నాటుపాటకు స్టెప్పులేశారు. తమిళనాడులో ప్రతి సైన్ బోర్డులోనూ మనకు తమిళే కనిపిస్తుంది. తమిళ భాషకి ఏమాత్రం లోటు జరిగినా కూడా పార్టీల్ని పక్కన పెట్టేసి తమిళంతా కూడా ఏకమైపోతారు. కానీ ఇక్కడ అది ఏపీలో కానీ తెలంగాణలో కానీ తెలుగు నిండా మునిగిపోతూ ఉంటే కూడా రాజకీయ పార్టీలన్నీ కూడా కళ్ళప్పగించి చూస్తాయి కానీ చేతులు ఇచ్చి తెలుగుని పైకి లేపే ప్రయత్నం ఎవరూ చేయరు. ఆ కమిట్మెంట్ మన దగ్గర ఉండే పొలిటికల్ పార్టీల్లో ఎక్కడా పెద్దగా కనిపించదు. అందుకే తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఇప్పుడు ఖచ్చితంగా మేల్కోవాలి. మేల్కోకపోతే తెలుగు భాషాభిమానులు ప్రభుత్వాలని మేల్కొనేలాగా చేయాలి. భాషాభిమానులు కూడా పట్టించుకోకపోతే కొన్ని రోజుల తర్వాత మనమంతా కూడా తెలుగు ఎక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా అని చెప్పి పాడుకోవాల్సిన దుస్థితి వస్తుంది.
తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా.
కాబట్టి దయచేసి ఆలోచించండి. మన సంస్కృతి, మన సంప్రదాయాలు, సనాతన ధర్మాలు అని చెప్పి మాట్లాడే వాళ్ళంతా కూడా తెలుగు భాష ఈ స్థాయిలో ప్రతిరోజు తగ్గిపోతూ ఉంటే, తెలుగు నేర్చుకునే వాళ్ళు తగ్గిపోతూ ఉంటే మన సంస్కృతిని సాంప్రదాయాల్ని ముందుకు తీసుకెళ్లే వాళ్ళు కూడా ఎవరూ మిగలరు. అందుకే ఖచ్చితంగా అలర్ట్ అవ్వండి. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. దీని మీద ఒక చర్చ జరిగేలాగా చేయండి. మీ మీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసి తెలుగుకి ఏ పరిస్థితి ఉందో ఖచ్చితంగా ప్రశ్నించండి. నేను ఈ వీడియోలో రికమెండ్ చేసిన ఏఐ ఫ్రీ హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్కి అటెండ్ అవ్వాలి అంటే కనుక నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకోండి. ఫస్ట్ రిజిస్టర్ చేసుకున్న 1000 మందికి ఫ్రీగా అటెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you so much.